రేపు మే 13 జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎన్డీఏ కూటమిలో భాగంగా బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఉమ్మడి అభ్యర్థి గాజువాక నియోజకవర్గం పల్లా శ్రీనివాస్ గారు ఇక్కడ భారీ మెజార్టీతో గెలవాలని ఈరోజు గాజువాక నియోజకవర్గం 70 వార్డులో మేము ప్రచారం, గడపగడప ప్రచారం జరుపుతున్నాం. ఈ ప్రచారంలో భాగంగా ప్రజలందరికీ మేము తెలియజేస్తున్నది ఏంటంటే, ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. రాష్ట్రంలో ఇప్పటి వరకు ఈ 5 ఏళ్ల పరిపాలనలో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలన చూసాం. ఎన్నో హామీలు ఇచ్చారు. మనకి ముఖ్యమైనటువంటి పోలవరం ప్రాజెక్టు కానివ్వండి, అలాగే మద్యపాన నిషేధం కానీ, ఏవి కూడా వాళ్ళు హామీలు నెరవేర్చుకోలేదు. మద్యపానం నిషేధం అన్నారు, కానీ మద్యం కూడా నాసిరకం మద్యం అందజేసి ప్రజల ప్రాణాలతో చెలగాట వాడుకుంటున్నారు. కార్మికులందరూ కూడా పొద్దున్న సాయంత్రం కష్టపడి ఆ నాసిరకం మద్యం తాగి ప్రాణాలు కూడా పోగొట్టుకున్న పరిస్థితి. అలాగే పథకాలు కూడా ఇస్తూనే ఆ పథకాలన్నింటిని కూడా సగం సగం కోతలుగా నిర్వర్తించారు. ఎందుకంటే అమ్మఒడి పథకం అన్నారు, ఫస్ట్ 15,000 రూపాయలు ఇచ్చారు. అది ఇంట్లో ఒక్కరికి మాత్రమే లబ్ధి చేకూరింది. తర్వాత నెక్స్ట్ ఇయర్ 13,000 రూపాయలు అన్నారు. లేదంటే కరెంటు మీటర్ కరెంటు బిల్లు ఎక్కువ వచ్చింది, ఇల్లు ఉందని చెప్పేసి రకరకాలుగా ఈ పథకాలన్నీ కూడా పెడుతూ కూడా ఏది కూడా సక్రమంగా చేయలేని పరిస్థితి. రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో గెంటేయడం జరిగింది. ఎన్నో కొన్ని వేల కోట్లు ఈ రోజు తెచ్చి ప్రతి ఒక్కటి నెత్తి మీద కూడా భారంగా మోపారు. కరెంటు బిల్లులు చూస్తే ఈ రోజు మనకు 400 వచ్చే కరెంటు బిల్లు ఈ రోజు 2,000 రూపాయలు సుమారు కరెంటు బిల్లు వస్తుంది. 200 యూనిట్లు ఫ్రీ అన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు దాని మీద మాట మీద నిలబడలేదు. అందుకనే దయచేసి ప్రజలను కూడా అర్థం చేసుకోవాలి. ఎన్డీఏ కూటమిలో భాగంగా మనకి సూపర్ 6 అనే పథకాలు ఈ తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన, పవన్ కళ్యాణ్ గారు పెట్టడం జరిగింది. అక్కడ సెంట్రల్లో నరేంద్ర మోడీ గారు కూడా 20 లక్షల ఇల్లులు మనకి ఇవ్వడానికి, అలాగే ప్రతి ఒక్క పేదవాడికి కూడా 2 సెంట్ల స్థలం, 2 సెంట్ల స్థలం, అలాగే ఏదైతే పట్టాలు ఉన్నాయో రెగ్యులేషన్ చేసి లోన్లు చేసుకోవడానికి కానీ ఏదైనా అన్ని రకాలుగా ఉపయోగపడే పేదవాడికి అవన్నీ కూడా పెట్టడం పథకాలు జరిగింది. ఈ రోజు మేము ఒకటే చెప్తున్నాము, పవన్ కళ్యాణ్ గారు ముందు చూపుతో ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, యువతల భవిష్యత్తు కోసం, కేవలం యువతి యువకులు ఈ రోజు చూస్తున్నాం. మనకు వైజాగ్లో డ్రగ్స్ మన 25,000 కేజీలు డ్రగ్స్ దొరికింది. ఈ రోజు యువతులందరూ కూడా ఉద్యోగాలు లేక గంజాయికి, డ్రగ్స్ కూడా అలవాటు పడిన పరిస్థితి. ఇలాంటి పరిస్థితి రాకూడదు. అందరికీ ఉపాధి కలగాలి, ఉద్యోగాలు ఉండాలి. అలాగే మహిళా శక్తికి, మహిళలకి అందరికీ బాగా జరగాలంటే మనందరం కూడా ఎన్డీఏ కూటమిలో భాగంగా తెలుగుదేశానికి, బీజేపీకి, జనసేనకి ఈ మూడు ఎక్కడ పోటీ చేస్తే అక్కడ వాళ్ళందరూ గెలిపించేలో భాగంగా మనందరం విజయంగా సాధించాలని, అలాగే విశాఖపట్నంలో మన ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి మంచి విద్యావంతుడు, ఉత్తముడైనటువంటి శ్రీ భరత్ గారిని, అలాగే ఎంఎస్ మూర్తి గారి మనవడు, బాలకృష్ణ గారి అల్లుడైనటువంటి ఎంఎస్ మూర్తి గారు, మన భరత్ గారిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే మన సమస్యలు ఏమున్నా సరే మన లోక్సభలో ఆయన ప్రవేశపెట్టి సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే పల్లా శ్రీను గారు కూడా మంచి నాయకుడు కాబట్టి, అవగాహన ప్రతి సమస్య మీద అవగాహన ఉన్న వ్యక్తి కాబట్టి స్థానికంగా ఆయన కూడా మా బాజీ మెజార్టీతో గెలిపిస్తారని మేమందరం కూడా ఈ డోర్ టు డోర్ ప్రచారం అనేది చేస్తున్నాం. దీన్ని రేపటి నుంచి చాలా భారీ ఎత్తున మూడు పార్టీలు బీజేపీ, తెలుగుదేశం, జనసేన అందరం కూడా సమూహంగా ఏర్పడి ప్రతి డోర్ టు డోర్ మీ స్వచ్ఛందంగా వెళ్ళి ఈ ప్రచారాన్ని జయప్రదం చేస్తూ పల్లా శ్రీను గారి గెలుపు కోసం కృషి చేస్తామని. జై పల్లా!
జై తెలుగుదేశం, జై బీజేపీ. ఈ మూడు కూడా ఎన్డీఏ కూటమి నుండి ఈ సూరిబాబు గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఈ ఖాళీగా డోర్ టు డోర్ అన్ని కూడా పాంప్లెట్స్ అన్ని కూడా చెప్తూ పాంప్లెట్ రిలీజ్ చేసి మొత్తం అందరికీ పల్లా శ్రీను గారి గెలుపు గురించి మేమందరం కృషి చేస్తూ ఉన్నాం. అలాగే తప్పనిసరిగా పల్లా శ్రీను గారిని అత్యధిక మెజార్టీతో 70వ వార్డు తరపున ఎన్ని బూతులు ఉన్నాయో అన్ని బూతుల్లో కూడా 100% మంచి మెజార్టీ వచ్చేటటువంటి విధంగా పల్లా శ్రీను గారిని గెలిపించాలి. ఆ విధంగా మనం బూత్ లో కూడా పనిచేసి, వార్డులో కూడా పనిచేసి, ప్రతి బ్యాలెట్ లోని కూడా పల్లా శ్రీను గారికి అత్యధిక మెజార్టీతో ఓటింగ్ శాతం పెరిగేటట్టు మేమందరం కష్టపడి కృషి చేస్తున్నాం. దాని ఫలితం కూడా 100% ఉంటుందని చెప్పేసి మాకు అందరికీ నమ్మకం ఉంది. అలాగే మేమందరం కూడా కష్టపడి పనిచేస్తాము. ఆల్రెడీ ప్రచారాన్ని కూడా స్టార్ట్ చేసాం 70వ వార్డు ఈ వేళ నుండి. జై తెలుగుదేశం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో Telugu Desam party, Janasena party, BJP party, NDA కూటమి కూడి ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ప్రజల భవిష్యత్తు కోసం, యువతకు ఉద్యోగాలు రావాలి, భరోసా కల్పించాలని ఒక ఉద్దేశంతో ఈ మూడు పార్టీలు కూడా కూటమిగా ఏర్పడి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి విజయం సాధించాలని కూటమి ఏర్పడడం జరిగింది. ప్రజలందరూ కూడా మన కూటమిని గెలిపించుకోవాలి. జనసేన పార్టీ అభ్యర్థులైనా, అలాగే తెలుగుదేశం పార్టీ అభ్యర్థులైనా, బీజేపీ పార్టీ అభ్యర్థులైనా అందరినీ కూడా భారీ ఎత్తున మెజార్టీతో గెలిపించుకుంటే మన రాష్ట్రం బాగుపడుతుంది, మన రాష్ట్రంలో ఉపాధి అవకాశాలు వస్తాయి, కంపెనీస్ వస్తాయి, అలాగే ప్రజలకు కూడా మంచి జరుగుతుందని నేను తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం ప్రజల్ని ఏ విధంగా మన అరాచ్మెంట్ చేస్తుందో చూస్తున్నాం. ఎందుకంటే ఒక పథకం రావాలనుకుంటే వాళ్ళ కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిన పథకం రావడం లేదు. అలాగే ఒక ఇంటి పేరు కారు, బతకడానికి కారు కొనుక్కొని ఏదో ఉపాధి కోసం ఉన్నా సరే వాళ్ళకి పథకాలు రావడం లేదు. అనేక అటాచ్మెంట్లు చేసి పథకాలకి చాలా మంది అర్హులైన కూడా అనర్హులుగా ప్రకటించి పథకాలు ఇవ్వడం లేదు. అందుకని తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చిన ఈ మేనిఫెస్టోలో మహిళా శక్తి కానీ, రైతు భరోసా కానీ, అలాగే యువతకి ఉపాధి హామీలు కానీ ఎన్నో మంచి మంచి పథకాలు ఉన్నాయి. ఈ పథకాలన్నీ కూడా మన ప్రతి ఒక్కరికి చేరాలనుకుంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి మన ఆంధ్రప్రదేశ్లో విజయం సాధించి మన అధికారంలోకి రావాలని ప్రజలందరూ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు చూసుకుంటే మహిళా శక్తి పథకాలు ప్రతి మహిళకు 40 సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ కూడా 4,000 రూపాయలు పెన్షన్ కానీ, అలాగే 18 సంవత్సరాలు నిండిన మహిళలందరికీ కూడా 1,500 రూపాయలు కానీ, అలాగే సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు కానీ, అలాగే వికలాంగులకి 6,000 రూపాయలు కానీ, అలాగే ప్రతి యువకుడికి ఉద్యోగం లేకపోయినా సరే ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద 20 లక్షల రూపాయలు లోన్ ఇచ్చి వాళ్ళు ఒక సొంతంగా కంపెనీ స్టార్ట్ చేసే విధంగా ఈ గవర్నమెంట్ మనకు హామీ ఇచ్చింది. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఈ ఎన్డీఏ కూటమిని మనం గెలిపించుకొని ప్రతి అభ్యర్థిని కూడా గెలిపించుకోవాలని ప్రజలందరికీ మనస్ఫూర్తిగా కోరుతున్నాను. జై జనసేన.